అందరికీ నమస్కారం. Welcome to Triple Nine News. Please subscribe Triple Nine News.
వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ.
గణోధ్యమామస్పదాచార్యపర్యంతాం దే గురుపరంపరాం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రీవోపాస్మయగ్రీవాయ నమః. భక్త మహాశయ విజ్ఞప్తి. కుంచనపల్లి గ్రామంలో వేయించేసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో రేపు అనగా భోగి పండగ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు భోగి కార్యక్రమం జరుగుతుంది. తదుపరి స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, శ్రీనివాస భగవమూర్తికి పంచామృత విశేషమైన అభిషేకము, అలంకరణ, అర్చన కార్యక్రమాలు జరుగుతాయి. కావున భక్తులెల్లరూ భోగి పండుగ రోజున ఎంతో వైభవపేతంగా స్వామివారి దివ్య దర్శనాన్ని దర్శనం చేసుకుని తమ కోరికలు తీర్చేవాడై ఉన్నాడు స్వామి. కాబట్టి తమ తమ కోరికలు చెప్పుకున్నట్లయితే ఎంతో వైభవపేతంగా స్వామివారి కోరికలు తీరుస్తారు. కావున భక్తులందరూ కూడా పాల్గొని, అలాగే రేపు సాయంత్రం ఏడు గంటలకు గోదాదేవి కళ్యాణ మహోత్సవం వైఖానస ఆగమ ప్రకారంగా శ్రీమాన్ పానింగపల్లి పవన్ కుమార్ ఆచార్య గారి ఆధ్వర్యంలో ఆలయ ప్రధానార్చకులైనటువంటి
ఆపమంటారా?
గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ కళ్యాణానంతరం అక్షతలు తీసుకున్నట్లయితే వివాహం కాని ఎవరైతే ఉన్నారో వారు వివాహం తప్పనిసరిగా అవుతుందని ప్రామాణికంగా చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని, ప్రతి భక్తులు పాల్గొనాలని కోరుకుంటున్నాం. స్వామివారి యొక్క శ్రీ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి కలో వెంకటనాయక, ఆ వెంకటేశ్వర స్వామి ఆ శుభాశీస్సులు ఉంటాయి మీ అందరికీ కూడా. కావున భక్తులలో ఈ పండుగ, ఈ భోగి పండుగని, అలాగే మకర సంక్రాంతి, కనుమ ఎన్ని అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి భక్తులు కూడా పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
అంగరంగ వైభవంగా వైఖానసాగమ ప్రకారంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం, గోదాదేవి కళ్యాణ మహోత్సవం. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ఆ వధూవరులు ఆ యొక్క తల్లిదండ్రులు వధూవరులను తీసుకొచ్చి విఘ్నాధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వజ్ఞానం హయగ్రీవపాస్మగ్రీవాయ నమః. భక్తమాత విజ్ఞప్తి. కుంచనపల్లి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి శనివారము తెల్లవారుజామున సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, సర్వదర్శనము, సాయంత్రం అర్చన, నక్షత్రహారతి, కుంభహారతి, ఏకహారతి, పంచహారతి, తదుపరి శ్రీనివాస భగవంతుకి ఆ యొక్క శ్రీ పుష్ పుష్పోత్సవం కార్యక్రమం, పుష్పయాగం కార్యక్రమం జరుగుతుంది, పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి కావున మంది యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి భక్తులు కూడా ప్రతి సంవత్సరము సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటాయి. ఈ యాభై రెండు వారాల్లో ఎవరైతే ఈ పాల్గొంటారో వారికి ఆ శ్రీనివాస కటాక్షం ఉంటుంది. అలాగే ఏడు వారాలు ఏడేడు పుణ్యఫలం అని చెప్పి ఈ యొక్క స్వామివారి కైంకర్యంగా జరుగుతున్నాయి. ప్రతి భక్తులు కూడా ఎంతో దూరం నడిచొస్తున్నారు. అలాగే వారి కోరికలు చెప్పుకున్నట్లయితే ఆ కోరికల్ని స్వామివారు తీర్చడం జరుగుతుంది. ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క సుప్రభాత సేవలో పాల్గొంటారో వారికి మంచి ఆ అనుగ్రహం ఉంటుంది. కానీ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా చేస్తున్నారు కమిటీ సభ్యులు. ఎంతో ఈ ఈ గ్రామాన్ని మంచి వైభవపేతంగా జరుగుతుంది. కానీ కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా ఆ యొక్క కృషి చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అందరూ వినియోగించుకుని సుప్రభాత సేవకి, తోమాల సేవకి, అలాగే అర్చనకి, అలాగే నక్షత్రహారతి, కుంభహారతి, ఏకహారతి, పంచహారతి, శ్రీనివాస బహుమతికి ఆ యొక్క పుష్పోత్సవ కార్యక్రమాన్ని చూడవలసిందిగా కోరుతున్నాం. ప్రతి భక్తులు పాల్గొవలసిందిగా కోరుతున్నాం. అలాగే తిరుమలలో ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా మన కుంచనపల్లి గ్రామంలో గ్రామంలో జరుగుతుంది. కావున ప్రతి భక్తులు పాల్గొవాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.